Hello friends, నేను Latha. Welcome to Balaji Coin Collection.
Balaji coin collection నుండి మన యూట్యూబ్ ఛానల్కి అందరినీ స్వాగతిస్తున్నాను. వీడియోను స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఛానల్ను లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఇప్పుడు కొన్ని కాయిన్స్ మీకు చూపిస్తున్నాను. First coin rainfed farming one rupee coin, B U condition. దీని price three hundred rupees. Next one <clears throat> one rupee coin, B R Ambed Ambedkar, Doctor B R Ambedkar, B U condition. దీని price two fifty rupees. Coins collection చేసేవాళ్ళు ఇట్లాంటివి చేసుకోవాలి, చేసుకుంటే బాగుంటుంది, దొరికినప్పుడు చేసుకోవాలి. Next one two rupees, Supreme Court, Bombay Mint ఇది. ఇది కూడా బియు కండిషన్. దీని ప్రైస్ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది టూ రూపీ టూ పీసెస్ ఉంది. ఈ టూ రూపీస్ కాయిన్ ఇది. Next one two rupees, Sardar Vallabhbhai Patel, Kolkata Mint, back side B U condition కదా. దీని price three hundred rupees per piece. Next one Chhatrapati Shivaji, two rupees coin ఇది, బాంబే మింట్ ఇది. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. B U condition, Chhatrapati Shivaji, Bombay Mint. దీని price three fifty rupees. Next one, ఇది కూడా వన్ రూపీ కాయిన్ ఇది, Commonwealth parliamentary, B U condition. దీని price three fifty rupees.
Next one, All Life is Yoga, Aurobindo, Bombay Mint ఇది. ఇది కూడా బియు కండిషన్. దీని ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఇది. Next one, Food and Environment, ఇది కూడా బియు కండిషన్. ఇది కూడా బియు కండిషన్ ఇది. దీని price three seventy rupees per piece. Next one, Care for the Girl Child, ఇది కూడా బాంబే మింట్ ఇది. బియు కండిషన్ ఇది. ఇది కూడా B U condition, Bombay Mint, B U condition ఇది. దీని ప్రైస్ సెవెన్ ట్వంటీ రూపీస్. ఇది సెక్యూరిటీ ఎడ్జ్ ఉండదు, లో లోపల ఎడ్జ్ అంతను సెక్యూరిటీ ఎడ్జ్. దీని price seven twenty rupees. Next one, Inter Parliamentary Union. ఇది వెతికినా కూడా ఈ ఈ కండిషన్ దొరకడము చాలా కష్టము. అసలు ఈ coins single mint, only Bombay Mint మాత్రమే మింట్ అయింది ఇది. నాలుగు మింట్లు కదా, బాంబే, కోల్కతా, హైదరాబాద్, నోయిడా కదా, ఓన్లీ బాంబే మింట్ అయ్యింది. ఈ ఈ కండిషన్లో ఇప్పుడు అస్సలు దొరకదు. ఇది దొరకడమే చాలా అతిశయము అన్నట్టు అనిపిస్తుంది. బియు కండిషన్లో అస్సలు దొరకదు. దీని ప్రైస్ టూ థౌజండ్ రూపీస్. ఇది ముందు ముందు రోజుల్లో ఇది దీని వెల ఇంకా పెరుగుతూ వెళ్తుంది, దీని వాల్యూ పెరుగుతుంది, దీని డిమాండ్ పెరుగుతుంది. అట్లాంటి కాయిన్ ఇది. ఎందుకంటే సింగిల్ మింట్, సింగిల్ మింట్స్ ఎప్పుడూనూ దాని వాల్యూ పెరుగుతూ వెళ్తూ ఉంటుందన్నమాట. Next one, Nehru, Bombay Mint, one rupee ఇది. ఇది కూడా బియు కండిషన్.
జవహర్లాల్ నెహ్రూ ఇది. బాంబే మింట్ వన్ రూపీ ఇది. ఇది కూడా బియు కండిషన్. ఇది టూ ట్వంటీ రూపీస్. కొత్తగా కలెక్షన్ చేసేవాళ్ళు ఇట్లాంటివి చిన్న చిన్న చిన్నగా కలెక్షన్ లోపలికి యాడ్ చేసుకోవాలి. దొరికినప్పుడు, ఎప్పుడూ దొరకదు ఇది, ఎల్లవేళలా ఇట్లాంటివన్నీ దొరకదు. దొరికినప్పుడు మనం కలెక్షన్లోకి తీసి పెట్టేసుకోవాలి. తర్వాత రేర్ కాయిన్స్ ఇంకా పెద్ద పెద్ద వేల వేల అయ్యే కాయిన్స్ కూడా ఉంటాయి. వా కొత్తగా చేసేవాళ్ళకి అవి లేకపోయినా వన్ రూపీసు ఇట్లాంటివన్నీను చేసుకుంటూ వస్తే మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడో అది దానికి వెళ్ళొచ్చు. ఈ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసేవాళ్ళు ఇట్లాంటివన్నీ మనం చేసుకుంటూ వెళ్తే ఇది ఇది కూడా ఒకప్పటికి ఇంకా ఎంతో వాల్యూ పెరుగుతుందన్నమాట. డిమాండ్ పెరుగుతుంది, వాల్యూ పెరుగుతుంది. నెక్స్ట్ వన్ మహారాణా ప్రతాప్. ఇది బాంబే మింట్. ఇది మింట్ చూడండి, బాంబే మింట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, డైమండ్ షేప్ ఉంటే Bombay mint. Bombay mint Maharana Pratap. ఇది కూడా రెండు మింట్లు వస్తుంది. బాంబే మింట్ ఒకటి వస్తుంది, హైదరాబాద్ మింట్ రెండు వస్తుంది. Bombay mint rare, Hyderabad mint scarce. రెండు రెండునే కలెక్ట్ చేసుకోవాల్సిన కాయిన్సే అనమాట ఇది. దీని ప్రైసు థౌజండ్ రూపీస్. ఇది కూడా బియు కండిషన్ ఇది కూడాను. Okay, next one nineteen sixty two one rupees nickel coin ఇది. One rupee coin, nickel coin ఇది. ఫ్యూచర్ రేర్ కాయిన్ అవుతుందన్నమాట. ఇది ఒకప్పటికి ఇప్పటికీ దీని వాల్యూ పెరిగింది, డిమాండ్ ఎక్కువైంది దీనికి, సప్లై తక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అప్పటికి ప్రైస్కి ఇప్పటి ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉంది. రాబోయే ఇంకా త్రీ టు ఫైవ్ ఇయర్స్కి ఇది ఇంకా ఎక్కడో ఉంటుంది. అట్లాంటి కాయిన్ ఇది నైన్టీన్ సిక్స్టీ టూ. ఇది బియు కండిషన్, బియుఎన్సి అంటారు కదా, ఆ కండిషన్ అనమాట ఇది. మళ్ళీ సర్క్యులేషన్లో అందరి చేతుల్లో ఉన్న కా ఉన్న కండిషన్ కాదు ఇది. B U condition, brilliant U N C condition అనమాట. దీని price two thousand eight hundred rupees ఇది. ఫ్యూచర్కి ఇది వెరీ వెరీ రేర్ కాయిన్ అయ్యే ఛాన్సెస్ అనమాట. దాంతోపాటు ఇది కూడా అట్లే అనమాట. నైన్టీన్ ఫిఫ్టీది ఇది కూడాను.
ఈ నైన్టీన్ ఫిఫ్టీ అనేది మన Indian coins, republic coins nineteen fifty నుంచి స్టార్ట్ అయ్యింది. ఈ నైన్టీన్ ఫిఫ్టీదే ఫస్ట్ కాయిన్స్ మనకి మన ఇండియా స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ కాయిన్ వచ్చి నైన్టీన్ ఫిఫ్టీలో ముద్రణ అయ్యింది. అప్పటిది ఇప్పటిదాకా దాచుంచిన వాళ్ళ దగ్గర ఏదో ఉండేది అలా బయట వచ్చిందనమాట. వాటికి డిమాండ్ ఎక్కువ ఉంటుంది అలా అనమాట. దాన్ని బ్రిలియంట్ యుఎన్సి కండిషన్లో ఉంటే బియు కండిషన్ అంటారు, యుఎన్సి కండిషన్ అంటారు. మళ్ళీ దీంతో సమానంగా అంత వాడుకలో ఉండేది, దీని వాల్యూ అంతా ఉండదు, దీనికి అంత వాల్యూ ఉంటుందన్నమాట. ఇట్లాంటిది కలెక్టర్స్ ఎప్పుడూనూ డైరెక్ట్ బియు కండిషన్నే కలెక్ట్ చేస్తారనమాట. వాళ్ళ ఆల్బమ్స్కి కలెక్ట్ చేసుకుంటారు. దీని price two thousand eight fifty rupees per piece. Future rare, very rare coin కాబోతుంది అవన్నీ. Next one one rupee coin. ఇది tourism chocolate chocolate brown colour, B U condition. ఇది వాడుకలోకి వెళ్లకుండా ఉండే కండిషన్ని బియు అంటారని చెప్పాను కదా నేను. ఇది కూడా చా రేర్ కాయినే అన్నమాట ఇది కూడాను. దీని price thousand one fifty rupees. ఇది కలెక్షన్ లోపలికి వీటిని ఏదైనా చూసినప్పుడు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఉంచేసుకోవాలి, మళ్ళీ అంటే దొరకవు ఇవి, అట్లాంటివన్నమాట ఇవన్నీను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికీ వీడియోని ముగిస్తున్నాను. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. మీకు ఏదైనా కాయిన్స్ కావాలనుకుంటే కిందుండే నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, అంటే మెసేజ్ చేయండి. కాంటాక్ట్ అంటే కొనాలంటే కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.